Welcome to Radha's Inventory. ఈరోజు నేను చేయబోయే వీడియో నెయ్యిల వడియాలు. వీటిని పేలాల వడియాలని కూడా అంటారు. నేను చెప్పిన టిప్స్ను పాటిస్తూ నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసినట్లయితే క్రిస్పీగా సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. సాంబార్తో కానీ పప్పుతో కానీ సైడ్ డిష్గా తింటే చాలా సూపర్గా ఉంటుంది. అసలు కూర అవసరమే ఉండదు. వీటిని నెయ్యిలు లేదా పేలాలు అంటారు. ఇవి ధాన్యమును వేయించి చేస్తారు. ఇందులో మధ్య మధ్యలో ధాన్యం మొలలు ఉంటాయి. ఇవి ముందుగా నీట్గా ఏరుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో నీళ్ళు వేసి నెయ్యిలు ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ, ఎక్కువ టైం ఉంచకండి, మెత్తబడిపోతాయి. ఇలా వేసి కడుక్కుంటూ గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని వేసుకోవాలి. అయితే పావు కేజీ నెయ్యిలే తీసుకున్నాను. వీటికి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. 2 టీ స్పూన్ల చేమిరపకాయల కారము, 1 టీ స్పూన్ సాల్టు, ఒక 4 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఇవన్నీ యాడ్ చేసి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. లేదంటే నెయ్యిలు ముద్దలా అయ్యి వడియాలు గట్టి వస్తాయి. కలపడం వల్ల వడియాలు నెయ్యిలు నెయ్యిల్లాగా వస్తాయి. వడియాలు పెట్టుకోవడం కోసం ఎండలో ఒక క్లాత్ కానీ పాలిథీన్ షీట్ కానీ ఇలా వేసుకొని, మీ దగ్గర అచ్చు ఉంటే ఇలా పెట్టుకొని దానికి సరిపడా ముద్ద వేసుకొని చేతులకి నీరు తడి చేసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ షేప్లో చేసుకోవాలి. అచ్చు లేదంటే ఇలాంటి డబ్బా కప్పుపై ఒక తడి క్లాత్ వేసుకొని ఇలా నీట్గా సర్దుకొని చేతికి నీరు తడి చేసి ముద్ద వేసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకొని ఎండలో వేసుకోవాలి. ఇవి ఒక పక్క తడి ఆరిన తర్వాత, అంటే మధ్యాహ్నం 12 గంటలకి అలాగా తడి ఆరిపోతాయి. ఇంకో పక్కని తిప్పుకుంటూ ఇలా తడి లేకుండా 2 రోజులు ఆరపెట్టుకొని గాలి చొరబడిన డబ్బాలో ఇలా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మధ్య మధ్యలో చూసుకొని ఆరపెట్టుకుంటూ ఉండండి. వడియాలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే ఎలా వచ్చాయో ట్రై చేసి కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.